కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన మూడు నూతన నేర చట్టాలపై మెట్పల్లి పట్టణంలోని వెల్లుల్ల రోడ్లో గల విద్యుత్ ఫంక్షన్లోని న్యాయవాదులకు, పోలీసులకు అవగాహన సదస్సు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా జగిత్యాల జిల్లా ప్రధాన న్యాయమూర్తి నీలిమ హాజరై జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. న్యాయవాదులకు మరియు పోలీసు సిబ్బందికి రిటైర్డ్ జిల్లా న్యాయమూర్తి మరియు Chairman for State Land Acquisition Tribunal Ajit Simha Rao కొత్త చట్టాలపై అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా జిల్లా ప్రధాన న్యాయమూర్తి నీలిమ మాట్లాడుతూ, కొత్తగా వచ్చిన భారతీయ న్యాయ సంహిత, నాగరిక సురక్ష సంహిత మరియు సాక్ష్య అధినియం చట్టాలు పోలీసులకు, న్యాయవాదులకు అవగాహన కల్పించడం జరుగుతుందన్నారు. నిందితులకు శిక్షలు పడటంతో పాటు బాధితులకు త్వరితగతిన న్యాయం జరుగుతుందన్నారు. ముఖ్యంగా పోలీస్ ఇన్వెస్టిగేషన్ సులభతరం చేసేలా ఆడియో, వీడియో, మొబైల్ టెక్నాలజీ వాడేందుకు కొత్త చట్టాలు ఎంతో వెసులుబాటు కల్పించాయన్నారు.
కూడా ఉండి ఈ క్రైమ్ని అరికట్టడానికి, అలాగే లేటెస్ట్ టెక్నాలజీ ప్రకారం పోలీస్ ఆఫీసర్స్ ఇన్వెస్టిగేషన్ చేసి త్వరితగతిన కేసుల్ని ఇన్వెస్టిగేట్ చేసి ఛార్జ్షీట్లు ఫైల్ చేసి ముద్దాయిలకి శిక్ష పడేలాగా రూపొందించబడ్డాయి. సో కొత్త ఈ కొత్త చట్టాలపై అడ్వకేట్స్కి అలాగే పోలీస్ ఆఫీసర్స్కి కూడా అవగాహన కల్పిస్తే ఎలాంటి తప్పులు జరగకుండా ఇన్వెస్టిగేషన్ చేయడం, అలాగే కేసుల్ని కోర్టులో వాదించడం జరుగుతుంది. కనుక ఈరోజు ఈ మీటింగ్ని ఏర్పరచడం చేయడం జరిగింది. ఈ మెట్పల్లి బార్ అసోసియేషన్ వారు, కోరుట్ల బార్ అసోసియేషన్ వారు ఆధ్వర్యంలో అజిత్ సింహారావు అనే జడ్జి గారు, రిటైర్డ్ జడ్జి గారు వీళ్ళకి క్లాసులు చెప్పడం జరుగుతుంది. ఇన్ని రోజులు ఏంటి అని అంటే ప్రజలకి చట్టాలన్నీ కూడా ముద్దాయిలకే ఎక్కువ అవకాశాలు కల్పిస్తూ శిక్షలు సరిగ్గా పడట్లేదు అనే అపోహ ఉన్నది. కానీ ఈ కొత్త చట్టాల్లో విక్టిమ్కి కూడా రైట్స్ కల్పిస్తూ విక్టిమ్కి కూడా తన కోరిన అడ్వకేట్ని పెట్టుకొని న్యాయాన్ని పొందేలాగా ఈ కొత్త చట్టాలు రూపొందించడం జరిగింది. అలాగే చాలా నేరాలకి మినిమం పనిష్మెంట్ అనేది కూడా పెట్టడం వల్ల ఈ సమాజంలో నేరాల రేటు కూడా తగ్గుతుందని చెప్పేసి నా అభిప్రాయం. Thank you, thank you very much.
గతంలో బ్రిటిష్ చట్టాలకు ఇప్పుడున్నటువంటి చట్టాలకు మధ్య తేడా ఏమున్నది?
అదే చెప్తున్నాను కదా, మన లేటెస్ట్ టెక్నాలజీ ప్రకారం ఆడియో వీడియో ద్వారా ఇన్వెస్టిగేషన్లోని భాగంగా ఆడియో వీడియోలు తీయడం జరుగుతూ ఉంటుంది. అలాగే ఈ నేరాలకి మినిమం పనిష్మెంట్ పెట్టారు కనుక కోర్టులు ఆ డిస్క్రిషన్ని యూజ్ చేయకుండా ఆ మినిమం పనిష్మెంట్ అనేది వేయడం వల్ల సమాజంలో నేరాలు చేయడానికి అందరూ భయపడతారు.
ముఖ్యంగా మహిళ
ఇవన్నీ కూడా విక్టిమ్కి కూడా రైట్స్ కల్పిస్తూ విక్టిమ్కి కూడా న్యాయం పొందేలాగా ఈ చట్టాలు చేపడ్డాయి.
ముఖ్యంగా మహిళల పైన కావచ్చు, చిన్నపిల్లల పైన కావచ్చు, అత్యాచారం జరిగినప్పుడు గతంలో ఉన్నటువంటి కేసులు ఇప్పుడు కొంత మార్పు వచ్చింది. సో ఇలాంటి సెక్షన్స్.
అదే అండి, ఇప్పుడు చాలా మటుకు ఇన్వెస్టిగేషన్లోని వీడియో ఆడియో ద్వారా రికార్డింగ్స్ చేయడము, అలాగే ఏంటి అంటే ముఖ్యంగా నేరం ఎప్పుడో జరిగితే.